అందరికీ నమస్కారం. ఈరోజు నేను నా daily routine ఎలా ఉంటుందో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా, టైము ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఫైవ్కి లేస్తే టైం కరెక్ట్గా సరిపోతుంది. మా పాపకి బస్సు సెవెన్కి వస్తుంది. సో ఫైవ్ నుండి స్టార్ట్ చేస్తే కరెక్ట్గా రెండు గంటల్లో మనకి పని అది అంతా అయిపోతుంది. ముందుగా లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసి వచ్చిన తర్వాత పూజ సామాన్ అవన్నీ క్లీన్ చేసుకొని అప్పుడు ఇంక వంట స్టార్ట్ చేస్తాను. ఈరోజు నేను chintapandu pulihora చేద్దామని రైస్ కడిగి పెట్టుకుంటున్నాను. యాక్చువల్గా లంచ్ బాక్స్లోకి ఈరోజు మా పాప chintapandu pulihora కావాలని అడిగింది. ఒక్కోసారి ఒక బాక్స్ తీసుకెళ్తుంది, ఒక్కోసారి రెండు మూడు కూడా అవుతుంటాయి. కానీ ఈరోజు ఒక బాక్సే పెట్టమంది. తనకి స్కూల్లో ఇక్కడ out side out side games ఆడుకోవటము అలా ఉండదు, సమ్మర్ కాబట్టి. ఇన్సైడ్ గేమ్స్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ బ్రేక్ food తినేసి సెకండ్ బ్రేక్ కొంచెం లాంగ్ ఉంటుంది. ఆ టైంలో వెళ్ళి బ్యాడ్మింటను అలా ఆడుకుంటూ ఉంటారు. సో అందుకని ఒక బ్రేక్ స్కిప్ చేసుకుంటుంది. food తింటే మళ్ళీ ఆడుకోవడానికి ఉండదు, మేము వెళ్ళి ఆడుకోవాలని చెప్పేసి ఈరోజు chintapandu pulihora కావాలంది. అప్పుడప్పుడు అడుగుతూ ఉంటుంది. రైస్ పర్టికులర్గా మధ్యాహ్నమే తినాలి, సాయంత్రమే తినాలి అలా ఏముండదు. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు జనరల్గా చేస్తుంటాం. కానీ ఒక పూట ఒక పూట రైస్ తింటే రెండో పూట టిఫిన్ అట్లా. ఇక్కడ చూడండి, నేను రైస్ ఉడికింది, వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను పులిహారకి. ఈ రైస్ని నేను గంజంతా తీసేస్తాను. జనరల్గా రోజు ఇలాగే వండుకుంటాము. ఎప్పుడన్నా టైం లేదు అనుకుంటే అత్యవసర పెట్టేస్తాను. ఇలా గంజి తీసేసినా కూడా మంచిది అంటారు కదా, వైట్ రైస్ అసలు మంచిది కాదనే చెప్తున్నారులే ఇప్పుడు, కానీ తప్పదు ఇంకొక్కోసారి. సో చూడండి, రైస్ కూడా ఉడికింది. ఇప్పుడు ఇది మనం చింతపండు గుజ్జు అది ప్రిపేర్ చేసుకుందాం. తాలింపు పెట్టుకోవడానికి ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా నెయ్యి కూడా, నెయ్యి కూడా రెండు స్పూన్లు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ నెయ్యి వేసుకొని వేడెక్కిన తర్వాత కొద్దిగా వేరుశనగపప్పు, అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు, మినపప్పు. ఎక్కువ తాలింపుల్లో నేను పొట్టు మినపప్పు వేసుకుంటూ ఉంటా, టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. అది పంటమ్మడి తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఆవాలు వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ, ఇంగువ వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది.
దీంట్లో చింతపండుతో చేసేటప్పుడు కొంచెం బెల్లం వేసుకుంటాం కదా, పులుపుతో తినేటప్పుడు టేస్ట్ అనేది కొంచెం బాగా టేస్టీగా అలా ఉంటుంది. పసుపు వేసుకొని అలాగే చింతపండు గుజ్జు నేను ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అంటే రెగ్యులర్గా వాడను, ఎప్పుడన్నా రోటి పచ్చళ్ళలోకి అలా కొంచెం వేసుకుంటే బాగుంటుంది కదా. ఇడ్లీ దోశ చట్నీ చేస్తాం కదా, వేరుశనగపప్పు చట్నీ, జస్ట్ ఎప్పుడన్నా కొంచెం వేస్తాను. మాకు అది కంపల్సరీ ఉండాలి చింతపండు అని అలా ఉండదన్నమాట. ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అంటే అలా వేసుకుంటాను. ఇక్కడ ఒక రెండు స్పూన్లు గుజ్జు వేసుకుంటున్నాను. ఈ చింతపండు గుజ్జు నేను బాగా వేడి నీళ్ళల్లో చింతపండు నానబెట్టి గుజ్జు అంతా తీసి బాగా ఉడికించాను. కొంచెం పసుపు, ఉప్పు, ఆయిల్ వేసి ఉడికించి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే వాడతాను, రెగ్యులర్గా అంత చింతపండు ఏం వాడను, ఎప్పుడన్నా చారు చేసినప్పుడు అలా. అలాగే కొంచెం బెల్లం బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. రైస్ ఆల్రెడీ ముందుగానే కొంచెం ఫ్యాన్ కింద పెట్టేశాను, లేకపోతే మార్నింగ్ ఇంకా హడావిడిలో మనకి ఆరకపోతే అది అంతా ఇరిగిపోయినట్లు అయిపోతుంది కదా రైస్. కొద్దిగా సాల్ట్, ఒక రెండు స్పూన్లు సాల్ట్ పడుతుంది. వన్ అండ్ హాఫ్ కప్పు కదా, పులుపు కూడా ఉంటుంది కాబట్టి రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకొని మనం తాలింపు పెట్టుకున్నాం కదా, తాలింపుని ఇందులో వేసుకుని కలిపేసుకుందాం. మీలో ఎంతమంది రైస్ని ఈ విధంగా వంచుకుంటారు, గంజి తీసేయటం అట్లా? అందరు ఇప్పుడు రైస్ కుక్కర్లో లేకపోతే ఒకటికి రెండు పెట్టేసి డైరెక్ట్ స్టవ్ మీద పెట్టి అలా ఉడికిస్తూ ఉంటారు కదా. నేను మాత్రం ఈ మధ్య ఎక్కువగా ఇలా గంజి తీసేసే చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనం మొత్తం ఈ పులుపు అంతా మనం రైస్కి పట్టేటట్లుగా ఒకసారి బాగా కలుపుకొని ఇంకా లంచ్ బాక్స్లో పెట్టేద్దాం. ఆల్రెడీ టైం కూడా అవుతుంది. ఆమె రెడీ అయ్యి వచ్చి జడేయమనేటప్పటికి ఈ లంచ్ బాక్స్ అంతా పెట్టేసి రెడీగా ఉండాలి. ఒక బాక్సే పెడుతున్నాను కాబట్టి పులిహార ఒకటే పెట్టేశాను. అలాగే ఫ్రూట్ ఏదైనా పెడతాను. అప్పుడప్పుడు టిఫిన్ ఏదన్నా దోశ, ఇడ్లీ అలా కూడా తీసుకెళ్తుంది. ఈరోజు మాత్రం ఒక బాక్సే అట్లా. ఈరోజు యాపిల్ పెట్టేశాను, ఇంతే. వాటర్ బాటిల్, ఎప్పుడైనా అడిగితే జ్యూస్ అట్లా ఏమైనా పెట్టేస్తాను. అది లంచ్ బ్యాగ్. ఈ బ్యాగ్స్ జూట్ బ్యాగ్స్ అంటారు కదా, ఇవి చాలా బాగున్నాయి. రెండు ఉన్నాయి, తనకు ఒకటి పెద్దది చిన్నది. ఎప్పుడన్నా త్రీ బ్రేక్స్కి అలా పెట్టినప్పుడు పెద్ద దాంట్లో తీసుకెళ్తుంది, లేకపోతే ఈ విధంగా చిన్న దాంట్లో పెట్టేస్తా, సరిపోతుంది, ఒక బాక్సే కదా.
ఓకేనండి, లంచ్ ఇది లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. ఇంకా ఆమె బస్సు ఏడు గంటలకు వస్తుంది పాపది. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి జిమ్ జిమ్కి వెళ్తాను. ఇక్కడ వర్కౌట్ చేసుకుంటా ఒక వన్ అవర్ అయితే ఉంటాను. మరీ టూ మచ్గా ఏం చేయనులే, జస్ట్ వర్క్ కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను. daily routine ఏం చేస్తాను అన్నట్లుగా చెప్పాను కదా. అదే ఒక వన్ అవరు నార్మల్ వర్కౌట్స్ కానీ మిషన్స్తో కానీ ఇట్లా చేసుకొని వచ్చేస్తాను. బాగుంటుంది, పొద్దున్నే మంచిగా ఫ్రెష్ మైండ్తో వెళ్తాం కదా. డైలీ ఒక వన్ అవర్ అయినా వర్కౌట్ ఉంటే హెల్త్ పరంగా మంచిది. థైరాయిడ్, షుగరు, ఇప్పుడు అందరికీ ప్రతి ఒక్కరికి ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ ఉంటున్నాయి కదా. ఇంట్లో అన్నా చేసుకోవాలి, లేదా బయటికి వెళ్ళన్నా ఈ విధంగా వర్కౌట్స్ చేసుకోవాలి. ఒక వన్ అవర్ అయితే కంపల్సరీ ఉంటుంది. వీక్లీ ఫైవ్ డేస్ వెళ్ళండి, two days weekend two days వెళ్ళను. ఇక్కడ మళ్ళీ ఇంకా అక్కడ జిమ్ నుండి వచ్చేసిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినవి అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసేసి పెట్టుకుంటే ఈవినింగ్ వరకు పని ఏమి ఉండదు. హస్బెండ్ కూడా బాక్స్ తీసుకెళ్ళరు. మేము జనరల్గా మాకు ఎలా ఉంటుందంటే టూ టైమ్సే తినేటట్లు ఉంటాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అది చేస్తే మళ్ళీ ఈవినింగ్ మాకు ఎర్లీ డిన్నర్ ఉంటుంది అనమాట. సిక్స్ లోపే తింటాము, ఫైవ్ థర్టీ టు సిక్స్ లేకపోతే సిక్స్ సిక్స్ థర్టీ అలా అయిపోతుంది డిన్నరు. ఇంకా తర్వాత ఏముండదు. సో అందుకని ఇప్పుడు గిన్నెలు కడిగేసి పెట్టేసుకుంటే కొంచెం ఫ్రీ టైం ఉంటుంది, ఒక రెండు మూడు గంటలు. ఇంకెప్పుడన్నా ఈ విధంగా ఫ్రీ టైం అది ఉంటే చూడండి ఇక్కడ ఐరన్ బట్టలు ఇంకా అన్నీ బయట అయితే ఇవ్వలేము కదా, రెగ్యులర్ డ్రెస్సెస్ అలా. నా డ్రెస్సెస్ వరకు ఇట్లా చేసేసుకుంటాను ఎప్పటికప్పుడు. పాపయ్య ఉన్న టీ షర్ట్స్ అట్లా ఏమైనా షర్ట్స్ ప్యాంట్స్ అలాంటివి మన బాక్స్తో అట్లా ఎలా అంటే అలా మనం చేయలేం కదా, ఫోల్డింగ్స్ పోవు, అంత ఫోల్డ్ అయిపోయి అలా ఉంటాయి. సో అవి బయట ఇచ్చేస్తాము. సరే, ఇక్కడ ఐరన్ కూడా చేసేసుకున్నాను. మధ్యాహ్నం కొంచెం ఫ్రీ టైం ఉన్నప్పుడు ఏదో ఒకటి చేసుకుంటాను. ఇక్కడ నేను ఈవినింగ్ కోసం ఎర్లీ డిన్నర్ అని చెప్పాను కదా, ఈవినింగ్ కోసం food ప్రిపేర్ చేసుకుంటున్నా. మార్నింగ్ పులిహార చేశాను కాబట్టి ఇంకా రైస్ ఆల్రెడీ తినేసాము. సో ఇప్పుడు ఇంకా టిఫినే తింటాము. మార్నింగ్ ఒకవేళ నార్మల్ ఇడ్లీ, దోశ, chapati అట్లా ఏదన్నా బ్రేక్ఫాస్ట్ అలా చేసుకుంటే మాత్రం ఎర్లీగా తింటాం కాబట్టి యాజ్ యూజువల్ రైసే వండుతాను. ఎందుకంటే వన్ టైం అయినా ఇంకా అలవాటు ఉంది కాబట్టి. సో ఇక్కడ నేను చట్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నైటు దోశ చేద్దామని చట్నీ ప్రిపేర్ చేస్తున్నా. వేరుశనగపప్పు, పచ్చిమిరపకాయలు, శనగపప్పు, అలాగే కొబ్బరి ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇంతే. ఇంకా ఈ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఈలోపు నేను దోశలోకి ఈరోజు వెజిటేబుల్స్తో వెజిటేబుల్లో ఎగ్ వేసి ఎగ్ దోశ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇక్కడ క్యాప్సికమ్ ఉన్నాయి కదా, ఇవి తీసుకొచ్చి చాలా రోజులు అయింది, అలాగే ఫ్రిడ్జ్లో ఉండిపోతున్నాయి. ఏ రోజుకి ఆ రోజు ఏదో చేద్దామంటే అట్లా ఉండిపోతున్నాయి. సో వీటిని ఈరోజు దోశ ఎగ్తో పాటు ఈ వెజిటేబుల్ వాడదామని చెప్పేసి దీంట్లో కొంచెం ఏమంటాం చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా చేసుకుంటున్నాను. ఈ మిషన్ ఈ మధ్య తీసుకొచ్చానులేండి. అంతకుముందు నాకు మనం చేత్తో లాగుతాం కదా, ఆనియన్ కట్టర్ ఉంటుంది, అది ఉండేది. అది చాలా బాగుండేది, అన్నిటికీ ఉపయోగపడేది. దేనికైనా ఆనియన్స్కైనా టమాటా మిక్సీ పెట్టకుండా ఈజీగా దాంతోనే చేసుకునేదాన్ని. అది పాడైన తర్వాత ఇది తీసుకొచ్చాను. ఓకే, బాగానే ఉంది. కొంచెం ఎక్కువగా ఆ బౌల్కి సరిపడా వేసుకుంటే మనకి త్వరగా అలా కట్ అవుతుంది అనమాట. సరే అయితే అవి పక్కన పెట్టేసుకొని బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు చట్నీలోకి తాలింపు పెట్టుకుంటున్నాను. ఈ తాలింపు యాజ్ యూజువల్ మనం నార్మల్గానే పెట్టేసుకుంటాం కదా, ఒక్కోసారి పెట్టను, కానీ ఒక్కోసారి టైం ఉన్నప్పుడు కొంచెం తాలింపు వేస్తూ ఉంటాను. ఆ తాలింపు వేస్తే ఇష్టంగా తింటారు, తాలింపు వేయకపోతే కొంచెం పచ్చి పచ్చిగా ఉంది అన్నట్లు అంత ఇష్టపడరు అనమాట. ఈ తాలింపులోకి ఆయిల్ పెట్టేసుకొని బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, ఇంకా కరివేపాకు ఉంటే కరివేపాకు. కరివేపాకు ఎక్కువగా అంత వేయటానికి ఇష్టపడను నేను తాలింపులో, ఎందుకంటే తినకుండా మొత్తం ఏరి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అదే మనం వేరుశనగ పప్పు కొబ్బరి వేయిస్తాం కదా, అప్పుడు వేసుకుంటే చక్కగా గ్రైండ్ చేస్తాం కాబట్టి అది ప్రాబ్లం ఏమి ఉండదు, అందరు తినేస్తారు కదా. అలా కాదు మనం తాలింపులో వేస్తే ఊరక డెకరేషన్ కోసం వేసినట్లే ఉంటుంది, శుభ్రంగా ఏరి పక్కన పెట్టేయటం జరిగిద్ది. చూడండి తాలింపు వేసేసుకున్నాను. ఇంకా మనం ఈ క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఏం లేదు, జస్ట్ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఈ క్యాప్సికమ్ని జస్ట్ ఫ్రై చేసుకోవటమే. కొంచెం బాగా దగ్గరకు వచ్చి ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పెప్పర్, మిరియాల పొడి, కొద్దిగా ఉంటాయి కదా ఎండుమిరపకాయలు, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అంటాం కదా, మోస్ట్లీ దొరుకుతున్నాయి బయట అన్ని చోట్ల సూపర్ మార్కెట్స్లో. కొంచెం అంటే కారం కోసమని రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని ఇవి మనకి పాస్తాలోకి ఇట్లా వేసే గ్రీన్స్ ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. అవి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, నో ప్రాబ్లం. అంటే ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే.
జస్ట్ ఇంకా దోశలో కంటే ఓన్లీ ప్లెయిన్గా కాకుండా ఇలా చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ టైము ఫైవ్ థర్టీ అయింది. ఇప్పుడు తినేసి స్కేటింగ్కి స్టార్ట్ అవ్వాలన్నమాట. మా పాప స్కేటింగ్కి వెళ్తుంది. ఇప్పుడు వెళ్ళామంటే ఇంకా నైన్ అవుతుంది టైము. అందుకని మోస్ట్లీ తినేసే వెళ్ళిపోతాము. వచ్చేసరికి లేట్ అవుతుంది. లేట్ నైట్ food ఎందుకు తినటము, హెల్త్కి కూడా మంచిది కాదు కదా అని తను కూడా తనకు కూడా పెట్టేస్తాము. తను వచ్చిన తర్వాత ఇంకా బాగా ఆకలిగా అనిపిస్తే బటర్ మిల్క్ కానీ ఫ్రూట్ కానీ అలా తీసుకోవటం జరిగిద్ది. చూడండి, దోశ వేసుకొని క్యాప్సికమ్ ఫ్రై చేసుకున్నాము కదా, ఈ క్యాప్సికమ్ని దోశ మీద స్ప్రెడ్ చేసుకొని ఇదిగో ఈ విధంగా ఒక ఎగ్ పగలగొట్టుకుంటే సరిపోతుంది. ఎగ్ మన ఇష్టం, ఎగ్ లేకపోతే చీజ్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆ చీజ్ వేసుకున్నా కూడా ఈ వెజిటేబుల్ అంతా చీజ్కి అతుక్కుపోయి దోశ మీద అలాగే ఉంటుంది అనమాట. లేకపోతే వెజిటేబుల్ సపరేట్ అయిపోతుంది. సో నేను చీజ్ కాకుండా ఎగ్ వేస్తున్నా. ఎగ్ కూడా మనకి ఇలా స్టిక్కీగా ఉంటుంది కాబట్టి వెజిటేబుల్ సపరేట్ అవ్వదు, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఒక్కటి తింటే చాలు, ఇంకా మనకి స్టమక్ ఫిల్ అయినట్లు ఉంటుంది. ఎగ్ ఉంది, వెజిటేబుల్స్, ఇది సజ్జలతో చేసిన దోశ. కొంచెం హెల్తీగానే చేస్తుంటా. ఎక్కువ సజ్జలు, దో రాగులు, జొన్నలు ఉంటాయి కదా, వీటితోనే ఉంటుంది దోశ పిండి అంతా. ఇదే పిండి మనం ఇడ్లీకి వాడుకోవచ్చు, దోశకి, రెండిటికి. కొంచెం రవ్వగా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకునేటప్పుడే కొంచెం రవ్వగా అలా చేసుకుంటే ఇడ్లీకి కూడా యూజ్ అవుతుంది, బాగుంటుంది టేస్ట్. ఏమీ మనకి అంత డిఫరెన్స్ ఏమి ఉండదు నార్మల్ ఇడ్లీకి. అట్లా అలవాటు పడితే ఏదైనా బాగుంటుంది. ఇంతేనండి. ఇంకా ఇది దోశ కొంచెం ఆయిల్ వేసుకొని టర్న్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా కలర్ వస్తుంది. చూడండి, బ్యా బ్యాక్ సైడ్ మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు కూడా మంచి కలర్ ఉంటుంది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. దోశ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టైము సిక్స్ అయింది. తినేసి ఇంకా స్టే స్కేటింగ్కి వెళ్ళిపోవాలన్నమాట. స్కేటింగ్ వాళ్ళు ఒక రెండు గంటలు అలా చేసుకుంటారు వర్కౌట్స్. అలాగే ఇంకా తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ అన్ అవర్ స్కేట్స్ అవి కట్టుకొని స్కేట్స్ చేసుకుంటారు. అది చట్నీతో బాగుంది. ఈ చట్నీతో మనకి దోశ, ఆ చట్నీ లేకపోయినా కూడా పిల్లలకి మీరు లంచ్ బాక్స్లోకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లంచ్ బాక్స్ కడతారు కదా, అప్పుడైనా ఇలా పెట్టేయచ్చు. ఎగ్ ఇష్టపడే వాళ్ళకి. ఎగ్ ఇష్టం లేకపోతే నార్మల్గా మీరు చీజ్ వేయచ్చు. చీజ్ వేసినా కూడా మనకి తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది.
చాలా క్రంచీగా చాలా బాగుంది. తినేటప్పుడు కూడా చట్నీతో తింటుంటే టేస్ట్ చాలా బాగుంది. అది ఇంతేనండి. ఇది ఈవినింగ్ సిక్స్ వరకు. సిక్స్ తర్వాత ఇంకా స్కేటింగ్కి వెళ్తాము. వచ్చేసరికి నైన్ అవుతుందిలేండి. ఇంకా అప్పుడైతే ఆ టైంలో ఇంకా వీడియోస్ తీయటం అలా ఏముండదు. వచ్చి మళ్ళీ ఏమన్నా గిన్నెలు అలా ఉంటే కడిగేసుకొని స్టవ్ దగ్గర మొత్తం క్లీన్ చేసేసుకొని పడుకోవడమే యాజ్ యూజువల్. మార్నింగ్ మళ్ళీ రొటీన్ స్టార్ట్ అయ్యిద్ది. ఓకే అండి, ఉంటాను. ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను.